హాయ్, హలో, నమస్తే. Welcome to Srivari serving purity presents Ruchi Chudu. ఇవాళ మన రుచిచూడు వచ్చేసింది డీడీ కాలనీలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ హైదరాబాద్కు. నాతో పాటు సరికొత్త రెసిపీ పరిచయం చేసేందుకు పద్మారావు గారు ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఆయన్ను పలకరించేద్దాం. నమస్తే పద్మారావు గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. బాగున్నానండి, మీరు బాగున్నారా?
నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు మన రుచిచూడు ప్రేక్షకుల కోసం ఏ రెసిపీ పరిచయం చేయబోతున్నారు?
ఈరోజు మనం చేయబోయేది ఒక బేసిక్ కర్రీ అండి. ఇది వచ్చేసి పనీర్ భుర్జీ అన్నమాట.
పన్నీర్తో వెజ్ ప్రియులకు చాలా రెసిపీసే ఉంటాయి. ఈ రోజు కూడాను అంతే కొత్తగా చేయబోతున్నారు పన్నీర్ బుర్జీ.
అవును. అవును. ఉమ్.
ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పేసేయండి.
దానికి కావాల్సిన పదార్థాలండి పనీర్, లవంగాలు, జీలకర్ర, దాల్చిని, బిర్యానీ ఆకు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, టమాటాలు, ఉల్లిపాయలు, యాలకులు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి.
సో కావాల్సిన పదార్థాలన్నీ చూసేసాము. పన్నీర్ బుర్జీ ఏదో కొత్తగా అనిపిస్తుంది. ఇప్పటివరకు అయితే ఈ పేరు నేను వినలేదు. ఇది మీ ఓన్ క్రియేషన్ అండి లేకపోతే ఉందా?
ఉమ్. ఆ, లేదండి, జనరల్గా ఉన్నదే. ఆ, కాకపోతే కొంచెం మన స్టైల్తో చేయబోతున్నాం.
ఎక్కడ స్పెషల్ అండి ఇది?
ఆ, ఇది నార్త్ ఇండియన్ డిష్ అండి.
ఓకే,
ఓకే, జనరల్గా మనం సౌత్ ఇండియాలో పనీర్ తినేది చాలా తక్కువ. హవెవర్ మనం రోటీతో కానీ చపాతీతో కానీ మనకు బెస్ట్ ఆప్షన్ ఏదైనా కర్రీస్లో ఉందంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి paneer.
పన్నీర్. అవును, మష్రూమ్ కూడా ఈ మధ్య.
Mushroom, paneer, mix veg, mix veg curries ఇవన్నీ. సో ఈరోజు మనం పనీర్ భుర్జీ చేయబోతున్నాం.
ఓకే, ఫస్ట్ మనకి ప్రిపరేషన్ ఏమైనా ఉంటుందా దీనికోసం?
సో సో ఎస్, ముందుగానే మనం కొద్దిగా సన్నగా టమాటాలు మరియు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాం.
టమాటాలని
మెయిన్ ఇప్పుడు మనం వచ్చేసి సో పనీర్ని ముందు సన్ ముందు మనం సన్నగా కట్ చేసుకుందామండి. సో ఈ విధంగా చాలా ఫైన్ పీసెస్ అన్నమాట.
ఓ, అంటే బాగా ఇది కొంచెం కలిపితే మిక్స్ అయిపోతుంది కదా పొడిలాగా.
లేదండి, ఆ, మనం అందుకే దీన్ని ముందుగా కాసేపు హాట్ వాటర్లో నానబెట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేసి నానబెట్టి గ్రేవీ అంతా రెడీ అయ్యాక లాస్ట్కి ఒకసారి వేసి తిప్పేయాలి అంతే.
ఓకే, అంతే. ఓకే,
ఎక్కువసేపు మిక్స్ చేస్తే మళ్ళీ మ్యాష్ అయిపోతుంది.
అవును.
సో పనీర్ కనబడకుండా ఉంటుంది అనమాట. సో అది ఇంకొక టైప్ ఆఫ్ కర్రీ మళ్ళీ. <laughs> సో ఈ మేతి చమ్మన్ ఇవన్నీ చేస్తారు కదండి, అందులో పనీర్ ఏమో ఏం చేస్తారంటే ఫైన్గా అదేంటి గ్రేట్ చేసి వేసేస్తారనమాట.
అవును.
సో మనం దీన్ని సన్నగా
ఓకే ఓకే, ఇంకా సన్నంగా చేసుకోవాలా? ఓకే.
చాప్ చేసి పెట్టుకుందాం.
ఓ,
సో బుర్జీ అంటేనే ఫైన్ చాపింగ్ అనమాట.
అవును అవును. అంటే ఎగ్ బుర్జీ విన్నాము,
జనరల్గా ఎగ్ ఎగ్ బుర్జీ కూడా, ఎగ్ బుర్జీ ఏంటంటే దానికి ఈ ప్రాసెస్ ఉండదు. మనం జస్ట్ గ్రేవీ కుక్ చేసి ఎగ్ బ్రేక్ చేసి అది గ్రేవీలో వేసి కలుపుతూ ఉంటే బుర్జీ రెడీ అయిపోతుంది.
డైరెక్ట్గా కొట్టేస్తే. అవును.
కానీ పనీర్తో అలా చేయడానికి ఉండదు. ఇంకోటి ఏంటంటే ఎగ్ కాకుండా ఇంకేమైనా వెజ్ ఆప్షన్స్ కోసం ఎక్స్ప్లోర్ చేయాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట.
ఓకే, రైట్, మీరు అన్నట్టు కొత్తగా ఏదైనా ట్రై చేయొచ్చు వెజ్లో అంటే ఇది బాగుంటుంది పన్నీర్తో.
ఎస్ ఎస్
బాగుందండి, ఆ కటింగ్ కూడా బాగుంది ప్రాసెస్.
ఓకే. సో దీన్ని మనం కాసేపు
వేడి నీళ్ళలో వేసుకోవాలి.
ఎస్ ముందుగా వేడి నీటిలో వేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి.
అలానే
సో హాట్ వాటర్, ఇందులో ముందుగా మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం.
ఓకే,
మనం ఈ వాటర్ని వాడమండి.
అవును, ఫైనల్గా వేసేటప్పుడు పడేయచ్చు.
సో ఫైనల్గా వేసేటప్పుడు మనం దీన్ని డ్రైన్ చేసి ఇందులోంచి పనీర్ మాత్రమే తీసుకొని వేస్తాం. సో దీనిగా కొంచెం ఇందులో కనుక సాల్ట్ కనుక వేస్తే ఆ సాల్ట్ అనేది మనకి పనీర్లోకి కొంచెం ఇంకుతుంది అనమాట.
అవును,
ఎందుకంటే యాజ్ ఆఫ్ పనీర్కి అయితే ఎలాంటి ఫ్లేవర్ ఉండదు.
ఉండదు కాబట్టి.
సో ఈ సన్నగా తరిగిన పనీర్ని మనం ఈ సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకుందాం.
దీనికోసం గంటలు గంటలు నానబెట్టే పని ఉండదు కదా కర్రీ ప్రిపరేషన్ అప్పుడే.
లేదండి, లేదు లేదు కర్రీ ప్రిపేర్ కొంచెం ముందు పెడితే సరిపోతుంది.
ఓకే
మనకి main one or two hours కానీ ఓవర్ నైట్ మ్యారినేషన్ అనేది కావాల్సింది మీట్స్ కోసం అన్నమాట.
ఓకే,
ఈ చికెన్ కానీ మటన్ కానీ వాటి కోసం.
ఇది పక్కన పెట్టానా?
ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అది సోక్ చేసి ఉంచాం కాసేపు. ఇప్పుడు మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందామండి. సో గ్రేవీ ప్రిపరేషన్కి ముందుగా ఆయిల్ అండి కొద్దిగా. సో మనం రేంజ్ మీద వెసలు పెట్టుకున్నాము. సో ఉల్లిపాయలకి సరిపడా గ్రేవీకి తగ్గట్టుగా ఆయిల్. ఓకే, సన్నగా బేస్ ఏదైతే ఉందో మన యుటెన్సిల్స్కి సంబంధించి దానికి లైట్గా కవర్ అయ్యేటట్టు మనం ఇలా ఆయిల్ వేసుకుందామండి. సో ఇందులో ముందుగా మనం గరం మసాలాలన్నీ, సో ముందుగా కొద్దిగా షాజీరా, తర్వాత లవంగా, దాల్చిన చెక్క ముక్క కొద్దిగా, తర్వాత బిర్యానీ ఆకు, ఒక నాలుగైదు యాలకు. దీన్ని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కొంచెం సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుందాం. ఓకే, పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత
ఆనియన్స్
పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్
ఇవి కూడా చాలా చిన్నగా చాప్ చేసుకున్నారు.
సన్నగా చాప్ చేయాలండి. ఇప్పుడు ఏంటంటే ఎలా చాప్ చేసినా సరే దానికి యూనిఫామిటీ అనేది ఉండాలి.
అవును, మెయిన్గా హోటల్ మేనేజ్మెంట్లో అదే నేర్పేది.
మరి ఎందుకంటే ఈ ఇష్టం వచ్చి పెద్ద చిన్న కట్ చేస్తామంటే గ్రేవీ సరిగ్గా ఫామ్ అవ్వదు.
అవును
పెద్దగా ఉన్నవి పచ్చిగా ఉంటాయి, చిన్నగా ఉన్న ముక్కలేమో మాడిపోతాయి.
అవును.
అదే అన్నీ ఒకే రకంగా ఫ్రై అయ్యి ఉంటే కనుక యూనిఫామ్గా బ్రౌన్ అవుతాయి, ప్లస్ గ్రేవీ కూడా క్విక్గా ఫామ్ అవుతుంది అన్నమాట.
అండ్ ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ ఇట్లా ట్రాన్స్లూసెంట్ అయ్యాయండి. ఫ్రై అవ్వలేదు, కాకపోతే కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యాయి కదా.
అవును.
దీంట్లో ఏం చేద్దామంటే ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఓకే.
సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలన్నీ మంచిగా బ్రౌన్ అవ్వాలి. దీనికి కొద్దిగా టైం పడుతుంది. ఫ్లేమ్ కూడా కాస్త పెంచుతాను.
ఇది మీరు అన్నట్టు రైస్కి బాగుంటుంది, రోటీకి బాగుంటుంది, రాగి సంకటితో
All time favourite for రోటీ plus రైస్తో కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
And this is a form of basic curry అన్నమాట.
కానీ కొత్తగానే ఉంది. మేమైతే ఇప్పటి వరకు ఈ వంటల ప్రోగ్రాంలో చేయలేదు.
అవును, చేయాలి.
ఈ టైంలోనే ఉప్పు, కారం, పసుపు అవన్నీ కూడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు. ఇది కొంచెం కొద్దిగా వాటర్ వేద్దాము.
కొంచెం వాటర్ అయినా? ఉల్లిపాయలు ఎన్ని కట్ చేశారో అంతే క్వాంటిటీలో టమోటో కూడా కనిపిస్తుంది.
టమాటోస్ కూడా సేమ్ అదే క్వాంటిటీ అండి, గ్రేవీ కోసం.
ఓకే, గ్రేవీ కోసం. ఓకే, కాస్త బ్రౌన్ కలర్ వచ్చింది కదా,
కాస్త బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో కొద్దిగా పసుపు వేద్దాం. ఓకే, తర్వాత కొద్దిగా కారం.
కొంచెం వేస్తున్నాం.
టమాటాలు వేసాక మళ్ళీ అడ్జస్ట్ చేద్దామండి ఒకసారి.
ఓకే,
సో ఆనియన్స్ బ్రౌన్ అయ్యాయి, కొద్దిగా ఉప్పు కారం వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు వేద్దాం. ఓకే, సో సన్నగా తరిగిన టమాటాలు ఏవైతున్నాయో One cup
వన్ కప్. బాగుంది, కలర్ఫుల్గా రెడీ అయింది. ఇప్పుడు కాసేపు మగ్గనివ్వాలి.
కాసేపు మగ్గనివ్వాలండి. టమాటాస్ మంచిగా కుక్ అయిన తర్వాత కాసేపు మనము కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేయొచ్చు, కానీ ఇప్పుడే వేయకూడదు.
ఓకే, అవును.
ఓకే, సో ఫ్లేమ్ కొద్దిగా పెంచుతానండి. ఓకే,
మీరు కట్ చేసేటప్పుడు లోపల ఏవైతే సీడ్స్ ఉంటాయో ఆ సీడ్స్ని కూడా తీసేసి కట్ చేస్తారా?
యాక్చువల్గా ఏంటంటే మనం ఇండియన్ కుకింగ్లో సీడ్స్ తీయాల్సిన అవసరం లేదు. అదే కాంటినెంటల్ కుకింగ్ అయితే సీడ్స్ తీసేసి కట్ చేస్తారండి.
ఎందుకోసం పులుపు ఉండకూడదా?
పులుపు ఒకటి, ఇంకోటి ఏంటంటే ఈ పులుపు అని కాదు యాక్చువల్గా మనం ఏంటంటే మనం లోకల్ టమాటోస్ ఏదైతే వాడతామో పులుపు అంటూ పెద్దగా ఏమి ఉండదు. అయితే ఈ సీడ్స్ ఏవైతే కాంటినెంటల్ పీపుల్ ఎస్పెషల్లీ సలాడ్స్ వాటిలో సీడ్స్ కనిపించకూడదు అనమాట. That doesn't look good.
అచ్చా,
కాబట్టి స్కిన్ వరకే తీసి కోర్లోంచి తీసేస్తారు.
ఓ తీసేస్తారు, సెపరేట్ చేసేస్తారు.
ఇంకోటి ఏంటంటే కాంటినెంటల్ కిచెన్లో మనం టమాటాలు ఇట్లా వేయించినట్టు చాలా మటుకు వేయించారు.
ఓ పచ్చి పచ్చిగా.
ఆహ్, అహా!
ఆ!
అంటే అదేంటంటే ఈ సీడ్స్ మొత్తం రాకూడదు అందులో. కాబట్టి మీద వరకే స్కిన్ తీయడము, లేకపోతే వాటిని లైట్‌గా బ్లాంచ్ చేసి సీడ్స్ తీయడము అలా చేస్తారనమాట.
ఓకే. ఓహ్! ఆహా! మెథడ్ ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెథడ్.
యెస్.
ఓకే. టమోటాలు కాస్త బాగా దగ్గర అయిన తర్వాత మిగతా ప్రాసెస్ ఉంటుంది.
హుహు. దగ్గర అయిన తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేయాలండి.
హ్మ్. ఓకే.
సో, దీన్ని కాసేపు ఇలా వేసి మనం కాసేపు వదిలేద్దాం దీన్ని.
హ్మ్. మూత పెట్టేనా?
మూత పెట్టేసేయండి.
ఓకే. టమాటో మగ్గిందేమో చూద్దామా?
సో, టమాటో ఇంకా అనియన్స్, అనియన్స్ ముందు బ్ర బ్రౌన్ చేసామండి.
హ్మ్.
తర్వాత టమాటో వేసాం. తర్వాత
మగ్గినట్టే ఆల్మోస్ట్ కదా!
హ్మ్.
కొంచెం గ్రేవీ లాగా ఫామ్ అయింది.
కొంచెం గ్రేవీ ఫామ్ అయింది. ఓకే.
హ్మ్.
సో, టమాటాలు మగ్గాయండి.
ఓకే.
ఇంకొంచెం కుక్ అవ్వాలి. ఈలోపు ఏం చేద్దామంటే అలాంగ్ విత్ టమాటోస్ కుక్ అవ్వడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం, గ్రేవీ ఫామ్ అవ్వడానికి.
హ్మ్.
వీటితో పాటు కొద్దిగా మనం ఈ జీడిపప్పు పేస్ట్ ఏదైతే ఉందో,
ఓన్లీ జీడిపప్పు, బాదం కూడా వేసారా?
బాదం లేదండి, ఓన్లీ జీడిపప్పు ఇది.
ఓన్లీ జీడిపప్పు.
ఓకే. సో, జీడిపప్పు పేస్ట్ని కొద్దిగా వేసుకుందాం.
హ్మ్.
ఒక ఒకటిన్నర స్పూన్ ఇది. కొద్దిగా వాటర్ సరిపోతుంది. సో, దీంతో ఏంటంటే గ్రేవీకి రిచ్నెస్ అనేది వస్తుందన్నమాట.
అవును. ఓకే.
సో, ఇది వేసిన తర్వాత కాసేపు గ్రేవీ కుక్ అవ్వాలండి.
హ్మ్.
ఒక three four minutes gravy cook అయిన తర్వాత ఆల్రెడీ మనం జీడిపప్పుని బాయిల్ చేసే పేస్ట్ చేస్తాము.
అవును.
కాకపోతే అది ఇంకా గ్రేవీలో ఇన్ఫ్యూజ్ అయ్యి మంచిగా ఫ్లేవర్ రావడం కోసం కాసేపు దీన్ని మనం మూత పెట్టి కాసేపు వదిలేద్దాం.
హ్మ్. ఓకే.
ఓకే. సో, ఇది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గ్రేవీ రెడీ అయిపోతుందండి.
హ్మ్.
Then లాస్ట్కి మనం పనీర్ వేసి ఒకసారి స్టార్ట్ చేస్తే సరిపోతుంది.
పన్నీర్ వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది.
దగ్గరకు వచ్చేసింది.
<chuckles> ఓకే. సో, మీ దగ్గర ఇప్పుడు మొన్న దీపావళి రీసెంట్‌గా అయింది కాబట్టి స్టూడెంట్స్ అంతా మళ్ళీ ఆహ్, వచ్చేసారా?
అవునండి.
లేకుంటే వాళ్ళకి ఇప్పుడు హాలిడేస్ ఉంటుందా?
జనరల్గా మేము దీపావళికి హాలిడే ఇవ్వలేదండి, దసరాకి హాలిడే ఇచ్చాము.
ఆ! ఓకే. ఓకే.
దసరాకు ఒక చిన్న వెకేషన్ ఇచ్చాము, ఒక ఫైవ్ డేస్.
హ్మ్.
సో చాలామంది వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాపస్ వచ్చారు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే దీపావళి కూడా మళ్ళీ ఒక జస్ట్ టూ వీక్స్ గ్యాప్లో దీపావళి వచ్చేసింది కాబట్టి మళ్ళీ ఇంకా నెక్స్ట్ అట్లాంటి హాలిడేస్ ఏమి ఇవ్వలేదు.
అవును. <chuckles>
సో వాళ్ళ కోసం మేము ప్రత్యేకంగా ఇక్కడే దీపావళి సెలబ్రేట్ చేసాము.
సెలబ్రేషన్స్ బా జరిగాయి. <chuckles> ఓకే. మరి ఇప్పుడు పండగ హాలిడేస్ ఉంటాయా? లేకుంటే పండగ అంటే
నెక్స్ట్ వచ్చేసి వింటర్ వెకేషన్ ఉంటుంది December last week, January first week వరకు.
హ్మ్. ఓహ్!
ఓకే. ఓకే. అంటే క్రిస్మస్ కూడా అందులోనే యాడ్ అయిపోతుంది.
సంక్రాంతి కంటే అందులో యాడ్ అయిపోతుందండి. ఇవి first term and exams finish అయిపోతాయి థర్డ్ వీక్కి.
okay. హుహు. ఓకే.
ఆ తర్వాత last week December, first week జనవరితో కలిపి హాలిడేస్ వస్తాయి.
ఓకే.
తర్వాత సంక్రాంతికి ఒక టూ డేస్ అంతే.
హుహు. జనరల్‌గా.
ఆ!
మన మన వైపు సంక్రాంతి తెలుసు. సో, నార్త్‌లో ఉన్న వాళ్ళకి అంత పర్టిక్యులర్‌గా తెలీదు కాబట్టి.
తెలీదు. కానీ సంక్రాంతిని వాళ్ళు డిఫరెంట్ ఫార్మ్స్‌లో సెలబ్రేట్ చేసుకుంటారు.
ఓహ్! ఆహా!
ఈ లోరీ ఒకటి, then వచ్చేసి బైసాఖి.
okay. హుహు.
ఆహ్, these are all different forms of harvesting festivals for them.
Okay.
Dates కూడా ఆల్మోస్ట్ అట్లనే సెట్ అవుతుంటాయి.
ఓహ్! ఓకే. ఒకసారి చూద్దామా?
ఆ!
కుక్ అయిందా లేదా? ఆ!
సో, గ్రేవీ రెడీ అయిపోయిందండి.
హ్మ్.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకొద్దిగా మనం ఈ వాటర్‌ని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసి కాస్త ఉప్పు చెక్ చేసుకొని పనీర్ ఒకసారి వేసిన తర్వాత లాస్ట్‌కి ఒకసారి లైట్‌గా తిప్పి then garam masala వేసేసుకుందాం.
హ్మ్. okay.
ఇంతటితో మన ఆహ్, కారం కొద్దిగా చూద్దామండి.
కారం సరిపోతుందా? కొంచెం కారం కూడా పడుతుందా? హ్మ్. ఓకే.
ఓకే. సో, ఈ గ్రేవీ మరీ థిక్ అయింది కొంచెం.
హ్మ్.
సో, వాటర్ వేసి దాని కన్సిస్టెన్సీ కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను. సో, పసుపు అయితే సరిపోయిందండి. కొద్దిగా కారం వేసుకుందాం.
హ్మ్. ఉప్పు చూసారా? ఉప్పు సరిపోదేమో అనిపిస్తుంది.
ఉప్పు కూడా వేద్దాం. ఎందుకంటే మనం స్టార్టింగ్ ఉప్పు కేవలం ఈ అనియన్స్ బ్రౌన్ చేయడం కోసం మాత్రమే ఉప్పు వేసామండి.
కొంచెం. హ్మ్. అవును.
సో, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం. సో, గ్రేవీ రెడీ అయిపోయిందండి.
హ్మ్.
ఇప్పుడు మనం పనీర్ని తీసి ఇందులో ఆహ్, గ్రేవీలో వేద్దాం. మంట కాస్త స్లోగా పెట్టి కాసేపు అయ్యాక మళ్ళీ బాయిల్ చేద్దాం.
హ్మ్. Paneer bhurji.
సో, ఈ విధంగా మనం సాల్ట్ వాటర్‌లో సాల్ట్ ఆహ్, ఉప్పు నీటు కొంచెం వేడి నీటిలలో నానబెట్టిన పనీర్ బుర్జీ వాటర్ అంతా డ్రైన్ చేసేయాలండి.
హ్మ్.
అదర్‌వైజ్ ఏమవుతుందంటే మళ్ళీ వాటర్‌లో కూడా సాల్ట్ ఉంది కాబట్టి ఆ సాల్టీనెస్ కాస్త ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓహ్!
సో, వీలైనంత వరకు మనం సాల్ట్‌ని ఆహ్, వాటర్ నుంచి డ్రైన్ చేసేసుకుందాం పనీర్‌ని.
హ్మ్.
సో, పనీర్ మ్యాష్ అవ్వకుండా ఉండడానికి కూడా కొద్దిగా ఇలా కలిపేసుకొని ఓకే.
హ్మ్.
Then లాస్ట్‌కి ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి.
okay. హ్మ్.
గరం మసాలా ఒక స్పూన్ సరిపోతుందండి.
హ్మ్. మన శ్రీవారి గరం మసాలా.
శ్రీవారి ప్రైడ్ గరం మసాలా.
హ్మ్. పన్నీరు ఆహ్, పెద్ద పీసెస్ కట్ చేసేదానికి, ఇంత చిన్న చిన్న స్మాల్ పీసెస్ కట్ చేసేదానికి టేస్ట్‌లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
ఆహా! టేస్ట్‌లో అంటే ఆహ్, ఒక అపియరెన్స్ ఫస్ట్ అండి.
ఓకే.
తర్వాత టేస్ట్‌లో అయితే పెద్దగా తేడా ఏమి ఉండదు.
ఓకే.
కాకపోతే ఈ గ్రేవీలో కొంచెం you know spread అవుతదనమాట పన్నీర్ ఇంకా.
హుహు.
Okay.
Okay.
So, this is a variety where పన్నీర్‌ని కొంచెం ఫైన్ చాప్ చేసి కర్రీ చేసుకుంటారు.
హ్మ్. ఇదే ప్లేస్‌లో ఇంకేమైనా తీసుకోవచ్చా?
ఆ!
పన్నీర్ ప్లేస్‌లో?
పన్నీర్ ప్లేస్‌లో మనకు కావాలంటే క్యాప్సికమ్ ఏసుకోవచ్చు, మిక్స్ వెజ్ ఏసుకోవచ్చు, ఆహ్, క్యారెట్ బీన్స్ వేసుకోవచ్చు, మీల్ మేకర్ ఏసుకోవచ్చు.
ఓహ్! హుహు. ఓకే.
ఓకే.
హ్మ్.
సో, ఒక రెండు మినిట్స్ పనీర్ కుక్ చేయడానికి వేసేద్దామండి.
హ్మ్.
Then after paneer bhurji ready అవుతుంది.
హ్మ్. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో.
Yes. So, paneer bhurji curry ready అయిందండి.
ఓకే.
ఓకే.
అయిపోయింది.
అయిపోయింది. So, colour, ఆహ్, texture and paneer కూడా సన్నగా తరిగింది.
అంతా హ్మ్.
అలానే షేప్ ఔట్ అవ్వకుండా, అంటే జనరల్‌గా ఎక్కువ కలిపేస్తే మ్యాష్ అవుతది అనుకుంటారు, ఏం లేకుండా అలానే ఉంది.
అవును.
దీన్ని మనం సర్వింగ్ బౌల్‌లోకి తీసుకుందాం.
బావుంది. మంచి అరోమా వస్తుంది.
హ్మ్.
హుహు. కొత్తిమీర.
సో, ఫైనల్‌గా దీని మీద కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి.
హ్మ్. పక్కన. హ్మ్.
సన్నగా తరిగి వాష్ చేశాను. వేడి వేడి పనీర్ బుర్జీ రెడీ.
రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, వేడి వేడిగా రెడీ అయిన పన్నీర్ బుర్జీ నా చేతిలో టేస్ట్కి సిద్ధంగా ఉంది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా దీని టేస్ట్ ఎలా ఉందో మీకోసం చూసి చెప్పేస్తా. వావ్, చాలా బాగుంది. నేను అనుకున్నాను పన్నీర్కి కటింగ్లో ఏమైనా తేడా వస్తే టేస్ట్లో మారిపోతుందా టేస్ట్ అనుకున్నాను. సో ఇప్పుడు తింటున్నప్పుడు మాత్రం నిజంగానే తెలిసింది, మనం పెద్ద పీసెస్ కట్ చేసేటప్పటికి చిన్నగా బుర్జీలుగా కట్ చేసుకునేదానికి తినేటప్పుడు టేస్ట్లో మాత్రం చాలా డిఫరెన్స్ ఉంది. మెయిన్గా మనం వేసుకునే మసాలాస్ అన్నీ ప్రాపర్గా సెట్ అయ్యి ఓ మంచి అంటే ఓవర్గా కాకుండా లిమిటెడ్గా అనిపించింది నాకైతే. హెవీగా ఎక్కడ మసాలా ఫ్లేవర్ అనిపించలేదు. టమాటా అలానే వేసుకున్న ప్రతి జీడిపప్పు ఫ్లేవర్ అన్నీ తెలుస్తూ చాలా సూపర్గా అనిపించింది. రోటీకి బాగుంటుంది, రైస్తో కూడా బాగుంటుంది. హ్యాపీగా అందరూ కూడాను ఆస్వాదిస్తూ తినొచ్చండి. అంత మంచి రెసిపీ కదా. మరి మీరు కూడా ఇంట్లో మిస్ కాకుండా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసేసేయండి.
సూపర్ అండి పద్మారావు గారు, చాలా బాగా అనిపించింది నాకైతే టేస్ట్. చాలా చాలా అంటే నార్మల్గా నేను అనుకున్నాను పన్నీర్ అంత కట్ చేసి వేసే పనే ఉంది, డైరెక్ట్గా వేసేస్తే అయిపోయింది కదా అనేసి.
ఆహాహా!
కానీ ఇప్పుడు తినేటప్పుడు మాత్రం ఎగ్జాక్ట్ టేస్ట్ అయితే తెలుస్తుంది. So మా కోసం, మా వ్యూవర్స్ కోసం ఇంత చక్కని రెసిపీ ఇంత ఈజీ మెథడ్లో నేర్పించినందుకు thank you so much అండి.
okay. Thank you అండి. Thank.